దేవుడు నన్ను ఎట్లా ఏర్పాటు చేసుకున్నో, ఆ దయగలిగిన దేవుడు ఎట్లా ఏర్పాటు చేసుకున్నో నా సాక్ష్యము దయ దయతో అందరూ లాస్ట్ వరకు వినాల్సిందిగా దేవుని పేరుతో నీకు మనవి చేస్తున్నా. నేను ఒకప్పుడు హిందువుడే. యేసు ప్రభు గురించి నాకు తెలియదు. నేను ఎప్పుడో యేసు ప్రభు అంటే ఆయన నల్లగా ఉండేది తెలియదు, ఎర్రగా ఉండేది తెలియదు, ఎలా ఉండేది నాకు తెలియదు. అలాంటి నన్ను ప్రభు ఆయన ఎలా దర్శించినాడో, ఎలా నన్ను మాట్లాడినాడో, నన్ను ఎలా రక్షించుకున్నాడో ప్రేమపూర్వకంగా మీరు అందరూ ఆలకించాల్సిందిగా దేవుని పేరుతో నీకు మీకు మనవి చేస్తున్నా. కొంత ప్రార్థన చేసుకుందాం. యేసు ప్రభా నీకు వందనాలు, యేసు ప్రభా నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ప్రభా తండ్రి యేసయ్య, నా సాక్ష్యం వినే ప్రతి ఒక్కరిని ఆశీర్వదించు, సహాయం చే దేవుడా నీకు వందనాలయ్యా. వాళ్ళ మనోనేత్రం వెలిగించు నాయన, సత్యాన్ని తెలుసుకునే భాగ్యం దయచేయండి, నిత్య నరకం తప్పించండి, అగ్నిగుండం తప్పించండి. ప్రేమ కలిగిన దేవానికి స్తోత్రాలు, వందనాలు నాయన. వందనాలు చెల్లిస్తూ సమస్తం నీ చేతులకు అప్పు చెప్తూ నీ రక్తం ప్రభా మా పైన, ఈ మైక్ పైన ప్రభా తండ్రి, ఈడిపైన అంత కూడా నీ రక్తం పోక్షిసి తగ్గించుకోండి. ఏసయ్య శక్తి కలిగిన నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నా సాక్ష్యము సావధానంగా ఆలకించండి. నేను ఒకప్పుడు హిందువుడే. మా ఇంటింటి విగ్రహాలే, ఎన్నో పూజలు ఎన్నో పురస్కారాలు చేసిన. మా ఇంటి లాంగ్ ఫోటాలు మెడ్రాస్ ఇటు ఒక ఆంజనేయ బొమ్మ తెత్తుకొచ్చి దాన్ని పూజ చేసేవాడు. పూజ చేసి చేసి నాలుగు జ్యోతులు ఆరకూడదు, నాలుగు జ్యోతులు ఆరకుండా నూనె పోసేవాళ్ళము. శనివారం వస్తే అంత నిష్ఠగా ఉండేవాళ్ళు, నిష్ఠగా ఉండేవాడు. మటన్ ఇట్లా అవన్నీ నా దగ్గరికి వచ్చేయట్లేదు. ఇలాంటి నన్ను ప్రభు ఎలా రక్షించినాడో, ఎలా ఆయన ప్రేమించి నన్ను రక్షించుకున్నాడో, నేను యేసు ప్రభుకి అయితే నేను హానికరుడును, దూషకుడును, హింసకుడును. ఆయన ఎంత మాత్రం కూడా నేను యేసు ప్రభు అంటే దేవుడు అనేవాడు కాదు. ఎవరో తెల్లోళ్ళ దేవుడు, ఇంగ్లీష్ వాళ్ళ దేవుడు చెప్పిన వాళ్ళ మాట వినేవాడు. నేనేమంతగా యేసు ప్రభు అసహ్యం తెలియదు, నాకు ఎట్లుండేది తెలియదు. ఒక రోజున మలుగురు గ్రామంలోకి పోతే అక్కడ ఒక ఆయన నిమ్ముకొడింది. ఆయన వచ్చి నేను భోజనం పెట్టే చెంబు తీసుకొచ్చి రా నా భోంచేస్తూ అనింది. నువ్వు ఎందుకమ్మా నువ్వు బొట్టు పెట్టుకోలేదు అంటే, లేదన్నా నేను దేవత నమ్ముకున్నాను అన్నా. దేవత నమ్ముకున్నాను అని దానికి యా దేవుడు నువ్వు ఎక్కడ దేవుడు అని చెడ్డగా తిట్టి పారేసి ఆయన చేతిలో నేను తినలేదు, తినకుండా వెళ్ళొచ్చేస్తే. ఆ రోజు శనివారం, శనివారం దినం, ఆ దినం అవన్నీ పూలన్నీ ఎత్తుకు ఎత్తుకుపోతాను మా నాయన తానం చేసినాను, పూలు ఎత్తుకుపోతాను మా నాయన అంటున్నారు, ఎందుకురా ఈ పేపర్లకి ఇన్ని పూలు వేస్తావు అన్నాడు. ఎన్నన్నా పెట్టిండే పుట్టయితే కదా రెడ్లేని బాపినాడు పూజ చేసేదని అన్ని పూలు ఎత్తుకుపోయి అన్నిటికీ పూలారాలు వేస్తే పూలారాలన్నిటికీ ఎగిడిసి నాలుగు జ్యోతులు వెలిగిస్తే, నాలుగు జ్యోతులు వెలిగించి రెండు కలచెంపు చెంబులు వెలిగించి పూజ చేస్తా ఉన్నా. పూజ చేసి సాంబ్రాకట్లు తీసుకొని ఇట్లాంటి నీ బతుకు సున్నా అనే పోటాతో నీ బతుకు సున్నా అని పోటా పూజ చేస్తుంటే ఎవరు ఇట్లా పోటాలో సున్నా అంటే ఎక్కడన్నా పూజ సున్నానే అని నేనేం చేసిన, మా ఆయన ఒక మాట అనే దేవుడు అనేవాడు ఉన్నాడు రా, ఆ భగవంతుడి కళ్ళు మూసుకుంటే నాలుగు చిన్నపడేదని. మా నాయన చూసి ఇట్లా అంటాడు, ఈ ఫోటోలు చూసి ఫోటోలు చూసే సున్నా అంటాడని సున్నా వేయకుండా ఊరికే ఊదర పెట్టేవాడు. భగవంతుడా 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 అని కొన్ని వేళ్ళాట్లాడినా. అందరు బట్టే ప్రభు రక్షించినాడు. ఏసై నాకెవరు తెలియదు కదా, అందరు బట్టి ప్రభు రక్షించినాడు. అట్లా బడి ఇట్లా బడి ఇంకా ఆ రోజంతా అయిపోయింది, ఆ దినమంతా వారమంతా అయిపోయింది. వారమంతా అయిపోయినాక ఆ ఊర్లో నాటకం ఆడినారు. మా ఊర్లో నాటకం ఆడినారు. మా ఊర్లో నాటకం ఆడుతూ ఉంటే అక్కడ నేను టీ ఓట్లు పెట్టుకున్నా. ఓట్లు పెట్టుకొని పకోడాలు టీని ఇవన్నీ చేసినా. ఆ ఆ రాత్రిలోనే హెచ్చు తక్కువ అయిపోయింది నాకు. హెచ్చు తక్కువ అయిపోయి నా కూతురికి ఒక దెయ్యం వస్తుంది, కూతురు ఇద్దరు కూతుర్లకి దెయ్యం వస్తూ ఉండేవి. వాళ్ళతో మానలు ఎక్కిస్తాను, వాళ్ళకి సిగరెట్లు దాపిస్తాను, నా భార్య దెబ్బ కొడతా ఉన్నాను, అందరితో కొడతాను. నాకు ఆంజనేయుడు చేసినాడు. ఆంజనేయుడు వచ్చి ఎన్నో బాధలు పడతాను. ఆంజనేయ స్వామి ఆంజనేయుడు వచ్చినప్పుడు ఎవరితో ఇసిరి పారేస్తే పారేస్తాను, అంత శక్తి వచ్చేది. అప్పుడు ఊరంతా ఏకమైపోయిండారు, ఊరంతా వస్తున్నారు. నాకు డోలు డువా డోలు కొడతా ఉండారు, తెప్పాట్లు కొడతా ఉన్నారు, ఎగురుతా ఉన్నాను. ఆంజనేయుడు వచ్చినాడు కేకలేసి ఎగురుతా ఉన్నాను, మూతంతా సొట్టగలిపోయింది. నా కాయలు కొడతాను, నా కాళ్ళంతా కడుగుతూ ఉన్నారు, కడిగి పసుపు కుంకుమ పెట్టి నాకు ముక్కుంటా ఉన్నారు, కాయలు కొట్టుకుంటారు. ఒక అంగడిలోని ఇరవై కాయలు అయిపోయిన వాటి నా కాళ్ళు కొట్టేకి. ఒక అంగడి ఏమి చెప్పింది, కాయలు ఒక ఇరవై కాయలు అయిపోయింది నా అంగ నా కాళ్ళు కొట్టుకునేదికి. ఇంత భయంకరంతో ఆంజనేయుడు వచ్చినాడు, నా కూతురుతో నా నా భార్యని కొడతా ఉన్నాను, వాళ్ళు మానలు ఎక్కిస్తాను. ఒక ఆయన వచ్చి నా కాళ్ళకు మొక్కుంటా ఉంది, ఆంజనేయ స్వామి ఆంజనేయ కాళ్ళకు మొక్కుతాను. ఒక తొన్ను దొన్నింటే ఆ నలభై ఏళ్ళు తల్లే పైకి వెళ్ళిపోయింది. ఆమె యేసు ప్రభు నమ్ముకొనింది. నలభై ఏళ్ళు తల్లే వెళ్ళిపోయేతో ఒక తొన్ను దొన్నితే వెళ్ళిపోయింది. నా దగ్గరకు వస్తే ఎవరు రారు, ఆ ఊరిలో వస్తే తొంతాడు కొడతాడు మాతాడు రారు. ఒక ఆమె దెయ్యం వచ్చింటే ఒక ఏటి ఏంటి ఆమె దెయ్యం వెళ్ళిపోయింది, పరారు అయిపోయింది. ఆపదం అంటే దెయ్యమే రాకుండా అయిపోయింది. అట్లా ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి అని అందరూ మొక్కేవాళ్ళు నాకంతా మొక్కుతూ ఉండారు. ఊరాలు ఊరాలు కొడతా ఉండారు, తెప్పాట్లు కొడతా ఉన్నారు, ఎగురుతా ఉన్నాను, దుంపుతా ఉన్నాను, చెప్పేకి లేదు. పూలారాలు వేసేవాళ్ళు కాదు, నా కెడు కాళ్ళు కడిగే కాళ్ళకు బొట్లు పెట్టేవాళ్ళు కాదు, కట్ట టంకాయలు కొట్టుకోవడం వారమంతా నా నా నిజ రూపం చూపిస్తున్నావు. జిగిరేపల్లి ఆంజనేయ గుడికి పోదాం పదండి అంటా ఉన్నాను. వారం నాడు శనివారం నుండి మరొచ్చే శనివారం అంతవరకు అన్నం తినలేదు, నీళ్లు తాగినీడు, అన్నము తిన్నీడు, నీళ్లు తాగినీడు. అప్పుడు ఏం చేసామంటే వచ్చిన వచ్చే శనివారం వచ్చే ఎన్నో పాటలు పడినాము. ఆ వారం అంతా అన్నం తిని నీళ్ళు తాగనీయకుండా జగరేలు పట్టి జగరేటిపల్లికి పోయినాము. అది కర్ణాటక రాష్ట్రము. ఆ కర్ణాటక రాష్ట్రం పోయి ఈ కర్ణాటక రాష్ట్రంలో గొల్లపల్లి, అది చిన్న గురు కొడతా గొల్లపల్లి, ఆ గొల్లపల్లి దాకా పోయి కాయలు కొట్టుకుందామని పూజలు చేపియాలని ఆటికి ఆటికి పోయినా. ఆటికి పోతే ఆడ ఇంకా గుడి దాకా పోలేదు. నాకు ఇట్లా భయంకరంగా ఉందిగా, గుడి దాకా పోలేదు. ఇంకా ఆ ఊర్లోనే ఉన్నాను. నా భర్తలు తెచ్చిన నా ఊరికి. ఆ ఊర్లో సారాయి కొట్టు ఉంది. సారాయి నన్ను తాగేసి మర్చిపోయి నిద్రపోవచ్చు ఈ రాత్రులు అని పోయి ఆ సారాయి కొట్టు తాగపోతే నీకు ఆంజనేయుడు వచ్చిండేది, నువ్వు తాగకూడదంటే తాగకూడదంటే నా మనసులో చెప్తా ఉన్నాడు. తాగకూడదు నువ్వు తాగకూడదంటే ఆ సారాయి కొడతా పోయి వెనక్కి వచ్చేసినా. వెనక్కి వచ్చేసి ఇంకా ఇంత నా మరదలు ఇంత కొనుక్కోయినాను. స్వామి తాగు అడగల్లా, ఎన్ని పూలు కావాలి ఎన్ని టంకాయలు కావాలి పూజ చేసాక అడగకపోయిండేది నేను స్వామితో. ఆడ హెచ్చు తక్కువైపోయింది. హెచ్చు తక్కువైపోయి చాలా భయంకరమైపోయింది. చాలా భయంకరంతో ఉన్నప్పుడు ప్రభు ఎంత భాగ్యం ఇచ్చాడంటే వారమంతా వారమంతా నాకు నిద్ర లేదు, భోజనం లేదు, ఏమీ లేదు. ప్రభు అందరూ వెళ్ళిపోయినాము. పోయి జగరేట్ పల్లి తాగిపోతుంది, జగరేట్ పల్లి తాగిపోతే పోయి అక్కడ కెట్లు అన్నీ వేసుకుపోయినాము. ఆడే ఉండాలా బాగా ఎంత అనుకొని ఆడికి పోతే ఆడికి పోయి దిగిన పాటలానే పోయి ఆంజనేయులు పట్టుకొని ఇట్లా అల్లాడిచ్చినాను. అల్లాడిస్తే ఆ గుడిలే గర్భం గుడిలోకి పోయినాడని వాళ్ళు రాళ్ళు గుండ్లు అన్నీ ఎత్తుతూ ఉండారు. ఎత్తుతాడు కొట్టేకి వస్తూ ఉండారు. కొట్టేకి వస్తూ ఉంటే ఆంజనేయుడు వెళ్ళిపోయినాడు. ఆంజనేయుడు వెళ్ళిపోతే గడగడ నరుగుతా ఉన్నాను, ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి అని ఆ ఆంజనేయ గుడి చుట్టూరా తిరుగుతూ ఉన్నాము. నలుగురు, నా భార్య నా బిడ్డలు నలుగురు ఆంజనేయ స్వామి స్వామి పెట్టిన తిడబట్టల్లో తిప్పుతూ ఉన్నారు. ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి అని ముగ్గురు తిరుగుతా నలుగురు తిరుగుతూ ఉన్నాము. నేను ఫస్ట్, నా కూతురు, నా భార్య నలుగురు ఆంజనేయ మూడు చుట్టూ తిరిగితే మూడు చుట్టూ తిరిగితే రాలేదు, ఆంజనేయ స్వామి రాలేదు. ఏడుస్తూ ఉన్నాను, ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామిని ఏడుస్తూ ఉన్నాను, రాలేదు. ఆడుండేవాళ్ళు ఆడ గంగమ్మ గుడి ఉంది, ఆడ కాయ కొట్టుకొని మరలా పూజ చేసుకొని రాపండి తిరిగి వస్తుందండి. ఆడికి పోయి ఆంజనేయ పోయి ఆడ గంగమ్మ గుడితో ఆడ కాయలు కొట్టుకుంటే కాయలు కొట్టుకొని ఆడ చుట్టూ తిరిగితే ఆడ వచ్చి అక్కడ రాలేదు. ఆంజనేయ గుడి పాదాలు పడినాను, వాళ్ళు చూస్తే కొట్టేకొస్తారు, ఏడుస్తా ఉన్నాను. ఆంజనేయ స్వామి నాకు దెయ్యమా పిశాచే వచ్చేది, ఏడు స్వామి వస్తాడని ఏడుస్తూ ఉన్నాను. ఏడిచి ఏడిచి అట్లా ఏడుస్తూ ఉన్నాను, కళ్ళల్లో నీళ్ళు కారిపోతూ ఉండేవి. ఆంజనేయ స్వామి నీకే కదా వచ్చిండేది, ఆంజనేయ స్వామిని ఏడుస్తూ ఉన్నాను. భోజనం లేదు, ఆకలి లేదు, నాకు దెప్పి లేదు. అయితే ఏం ఆంజనేయ బయట ఒక ఆంజనేయ స్వామి ఉంటే ఆంజనేయ స్వామికి ఇట్లా బొమ్మకి పొడినా పొడి ఆంజనేయ స్వామి నాకు ఎవరు ఏం ఏమొస్తాడేది దెయ్యమా పిశాచని ఆ ప్రాధేయపడినాను, సాగిపడి మొక్కుతున్నాను. అప్పుడు ఆంజనేయ మా స్వరం వచ్చింది, ఏమీ లేదు నీకు చెడుపు చేసినారు, ఆంజనేయ స్వామి చిక్కుకుండా చెడుపు చేసినారు అని ఇట్లా వినపడింది. వినపడితే నేను నిజమేనమని పోయి నా వాళ్ళకి చెప్తే, నా మా మా వాళ్ళకి చెప్తే, అయ్యా నాకేం లేదు, నా ఆంజనేయ స్వామి చిక్కకుండా చెడుపు చేసినారు, మా వైదిక తగ్గిపోదాం పదండి అంటే, అప్పుడు ఇందూరులో ఒక వైదికుడు ఉన్నారు, మాకు ముందు నుండి ఉండే వైదికుడు ఆయన. ఆ వైదికుని దగ్గరికి పోతే, ఆ వైదికుని దగ్గరికి పోతే ఆ ఎన్నాళ్ళు వారమైంది నాకు నీళ్లు తాగి అన్నం తిని. ఆ రోజు ఆ వైద్యుడి పెండ్లాం అన్న అన్నం తింటావనింది. నేను తలకాయ అప్పుడు ఊగుంటున్నాను. ఊగుడితే నా ముద్దు భోజనం పెట్టింది, తినేసి బాగా కొనుక్కొచ్చినాను. ఐవారు ఐవారు అయిపో వైద్యుడే ఐవారు డ్యూటీకి పోయినాడు. ఏడు గంటల్లో వచ్చినాడు. ఏడు గంటల్లో వచ్చి ఏం సుగప్పు వచ్చిండేది అన్నాడు నాత. ఏం సుగప్పు వచ్చింది వచ్చిందంటేనే అట్లే వచ్చేసింది. వచ్చేస్తేనే ఆయన భయపడిపోయినాడు. వైద్యుడే భయపడి నేను ఒక అంతరం పెడతాను, ఈడు ఉండకూడదు, మీరు పొలిమారదాట నాకు గుండు కొట్టుకుంటా భయం అవుతా ఉంది. అది వచ్చి వెళ్ళిపోయింది. ఆంజనేయ గుడి రాలేదు, ఈడు వచ్చింది వైద్యుకింతావా భయం అవుతా ఉంది. ఏడుస్తా ఉన్నాను, ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి ఏడుస్తా ఉన్నాను. ఏం చెప్పిన ఆయన ఒక అంతరం వేసి మీరు పొలిమార దాటాల్లో ఇడు ఉండకూడదు అంటాడు, ఫస్ట్ పూజకి రావాలంటాడు, ఫస్ట్ పూజకి రాపోండి, అప్పుడు నేను నేను మంచి కెడిమేస్తాను, అది ఎట్లా వస్తుందని నేను చూస్తానంటే నాకు మాకు ధైర్యం వచ్చింది. అప్పుడు మా పొలిమార దాటలేదు కానీ మేలాపంలో ఉన్నాం. మేలాపంలో ఉండి ఫస్ట్ ఫస్ట్ పూజకి రమ్మన్నాడు. ఫస్ట్ పూజకి రావాలని కెడమ చర్చ చేస్తాను అన్నాడు. ఆడు మేలాపంలో ఉన్నాను. ఐదు గంటలకు లేపి లేపితేనే ఒక టీ ఇచ్చి ముఖం కడుక్కుంటాను, ఏడుస్తాను. నాకు దెయ్యమా పిశాచు ఇచ్చిండేది నరసింహస్వామి నైలేలుపు దేవుడా నైలేలుపు దేవుడా అని ఏడుస్తా ఉన్నాను. బొగ్గు దిక్కుతాను, ఏదో ఊరు కదా గట్టి గేడి చేయకలేదు, కళ్ళ నీళ్లు జర జట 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 ఉట్టిపోతా ఉండి ఏడుస్తాను. నల్లేలుపు దేవుడా నరసింహస్వామి నరసింహస్వామి ఎవరు వచ్చిండేది నాకు పిశాచ పీడని ఏడుస్తాను. కొన్ని తిక్కుతాను, బొగ్గు దిక్కుతాను, ఏడుస్తా ఉన్నాను. ఏడిచినప్పుడు అప్పుడు టీచర్ తాగి ఫస్ట్ పూజకి పోయి బయటికంతా వెళ్ళి వచ్చేసి ఆటోలో ఇల్లు వచ్చేసి ఇల్లు వచ్చేసి ఆయన వచ్చేసి పోయి ఆయన ఇటు మంత్రి ఇచ్చే హిడిచి ఆ కెడమికి బొట్లో పెట్టే హిడిచి మంత్రి ఇచ్చేసి ఆ పాపతో మంత్రి ఇచ్చే హిడిచి ఏడి కెడమే హిడిచా కెడమేసి నీళ్లు కొట్టి నీకు ఇంక రాదు, అది ఎట్లా వస్తుందో నేను చూస్తానని హిడిచా. మా నాకు ఇంకా ఫుల్ ధైర్యం వచ్చే హిడిచా. ఏ ఇన్ని డబ్బులు అప్పటికే మూడు వందల రూపాయలు మూడు వందల రూపాయలు అంటే ఎన్నో డబ్బులు కూడా అట్లా చేసి ఇడిచే సుగప్ప ఇంక రాదు పో, నీ ధైర్యంతో పాటు నువ్వు నీళ్ళు ఎదురు చేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడైనా. వెనక్కి తిరిగి చూడకుండా ఇల్లు వచ్చేసి ఇల్లు వచ్చేసి ఇంక మా ఊరికి వచ్చింది. మా ఆటోలో వచ్చినాను, మా ఊర్లో దిగినాను. దిగితే నాడు నాగరాజు అని ఉన్నాడు. ఓ రవ ఇక్కడైనా పోతే పోతేనే ఆ ఊర్లో దిగి మా పోయేదాన్ని పిలిచాను. పోతే ఏమో బాగుంది ఆయన బాగుందా ఎండ వచ్చే హిడిచా. ఎండ వచ్చి మూతంతా సొట్టు గెలిపి ఏడిచింది. అంటే పో పో వెళ్ళిపో వెళ్ళిపో ఫస్ట్ వెళ్ళిపోయా అని నాకు ఇంకా భయం వచ్చేసి భయం ఏడుస్తా ఉన్నాను. అని తిరిగా వచ్చింది ఎట్లా పో ఇన్ని డబ్బులు వేసుకున్నాను కెడమేసుకుని తిరిగా వచ్చిందని ఇంటికి పోతే ఇంటికి పోయి చెప్తే ఇట్లా నాగరాజు పోతే తిరిగా వచ్చిందంటే వాళ్ళంతా భయపడిపోతా ఉన్నారు. తిరిగి ఎట్లొచ్చా తిరిగి ఎట్లొచ్చా తిరిగి ఎట్లొచ్చా అని భయపడిపోతా ఉన్నారు. భయపడిపోతా ఉంటే ఆవిడేం చేసి వాళ్ళు ఏం చేసి భయపడి కురుకూరుతాకు వచ్చిన మా ఊర్లోకి. ఆ కురుకూరుతాక ఏం చెప్తున్నాడంటే, ఏమి లేదు, ఇతని పేట్లో ఒక మాను ఎండిపోయేటట్టు చేస్తాను, ఆవిడ బాగా అవుతాడు ఇతను అని చెప్పి. ఆవిడ మేము నమ్మలేదు, ఇన్ని కెడాలు ఇన్ని డబ్బులు వేయలేదు, పోలేదు, మా గుత్తలు అయిపోయినా ఏమీ లేదు, డబ్బులు లేవు మా దగ్గర, ఇంకేమీ చూపిలేదు. చూపించకుండా ఎప్పుడు చిన్నమాత్రం పోతా ఉంటాం కదా గొల్లపల్లి తాకి, చిలుకూరు కొడతా గొల్లపల్లి తాకి అటు పోయి మొక్కోడు రా, స్వామి తాడికి రా, పువ్వులు ఎన్ని కావాలో టంకాయలు ఎన్ని కావాలో స్వామి తాడికి రా పని మా అక్క పంపించింది. ఆ రోజు వెళ్ళిపోయినాను నేను, ఒకడే పోయినాను. ఒకడే పోయి స్వామి తాడుకుదామని పోయినాను. ఆవిడ ఎవడు పంట పంటకి నేను రేసి మేపేవాడు, పంట పంటకి పోయేవాడు. ఆయన ఎత్తుగా ఉన్నాడు, గడ్డ విడుచుకున్నాడు, ఉత్త బరేవతులు ఉంటాడు. ఆయన సాగిలపడి మొక్కునేవాడు, చిన్నమాత్రం అని మొక్కునేవాడు. ఆయన కాళ్ళకు పోయి మొక్కునేవాడు, సాగిలపడి మొక్కునేవాడు. ఆయన అనేవాడు, ఆయన అని నాకు బొట్టు పెట్టి పంపించేవాడు. ఓ నువ్వు నిన్ను ఆస్వాదిస్తాననేవాడు. అంతా చేసిన తర్వాత ఆడంటే ఊరికి సినిమాతో తిట్టి చూసేవాడు. నేను ఎవడా రెప్ప కొడతాడు సినిమా బొమ్మ పెట్టింటే ఇట్లా చూసుకుంటూ ఉండేవాడు. నాకు నేను రెప్ప కొట్టచ్చు కానీ అది ఎండు రెప్ప కొట్టిందే నేను కాను. ఎప్పుడు పంట పంటకే పోయేవాడు. ఆవిడ ఏం చేసినట్టు ఇంకా మన నా మరదలు ఉందాడా పోయినాను, ఇంకా సినిమా పోకున్నట్లే ఇటుకు పోతే ఆడిపోతేనే సారాయి అలవాటు ఉంది. ఆ సారాయి కొట్టకపోతేనే భయమైంది. ఆడ భయం అయిపో వద్దు నువ్వు అంజనా ఉండేది నువ్వు తాగకూడదంటే ఎన్నికలు వచ్చేసినాను. ఎన్నికలు వచ్చేసి ఇంకో ఇంటి దాకా వచ్చేస్తేనే వాళ్ళు భోజనం పెట్టి తింటి పనుకున్నాను. రయ్యంతా నిద్ర లేదు, రయ్యంతా నిద్రే లేదు. అక్కడ నీటి ఒకటి వస్తుంది, ఇక్కడ నీటి ఒకటి ఏమొస్తుంది, అదం పడుతుంది. రెగ్గ కొప్పుకున్నాను, భయం అవుతుంది. చెప్పులు కిందకి పెట్టుకున్నాను, గడగడని అదురుతా ఉన్నాను. ఇప్పుడు సినిమాంతమా నీకే వచ్చిన సినిమాతండా సినిమాతండా సినిమాతం నీకే వచ్చినదని ఏడుస్తూ ఉన్నాను. ఏమాత్రం కూడా నాకు ఏమి ఇంత కూడా మంచిది కనపడలేదు. ఏడుస్తా మాయ లేపి నా భర్తలు భర్తను మేము లేపి అన్నా ఇట్లా ఇట్లుందన్నా, నాకు రీ ఎంత ఇట్లుందన్నా, నాకు నిద్ర లేదన్నా రీ ఎంత అని నాలుగు గంటలు లేపితే, ఆ నాలుగు గంటలు లేపితే ఆయన ఉండి ఆయన ఉండి పోయి ఆడ యేసుప్రభు నింపుకునే పిలిచినపోయిన ఆయన భార్య ఆవిడ పోయి ఆమె ఒక ఆమె పిలుచుకొని వచ్చే జంపు ఎత్తుగా ఉంది, ఆమె జంపుగా ఉంది, పోయి చెవులకి కమ్మలు లేవు, ముక్కునొద్దులు ఏం బొట్టు పెట్టుకోలేదు, గాజులు లేవేటివి లేదు. ఆయన బ్యాగ్ తీసుకొని బైబుల్ బ్యాగులో బైబుల్ ఉంది, నూనె ఉంది. ఆయన ఏం చేసా, బాబు నీ తంత్రాలు మంత్రాలు తీసి పారే, నేను ప్రార్థన చేస్తాను, నువ్వు బాగా అవుతావని. ఓ ఈఎం చూస్తే ఇట్లుంది, ఇప్పుడు చూస్తే ఇట్లుంది, ముండు మోపు ఎదురైంది, ఏం మాటలేని ఇవి తీసేస్తే నాకు ఇంకేం వస్తుందని తీసేయలేదు. తీసేయకుండా ఈ కెడాలన్నీ అట్లే ఉండేవి. ఆమె పండేసా, బైబిల్ పక్కలో పెట్టేసి పండేసి, కుడి పక్కలో పండేసి పండేసి పండుకో బాబు పండుకుంటామని పండేసా. పండేస్తే నాలుగు గంటలు ఇట్టే ఆరు గంటలకు బాగా ఫుల్గా నిద్రపోయినాను. ఈ చెయ్యికి నిద్ర లేదు. ఈ చెయ్యికి నిద్ర లేకపోతే భయపడిపోతాను, నిద్ర లేదు ఈ చెయ్యికి. ఎవడైతే చెయ్యికి నిద్ర భయం వచ్చేసి నాకు అన్న మా ఊరికి ఇడిచి ఇటు చచ్చిపోతే ఎక్కడికి వచ్చారమన్నా రాన్న మా ఊరికి ఇడిచేస్తూ అని మాయ పిలుచుకొని హిందూపురానికి వచ్చి ఎవడైతే బాగా నిద్రపోయినానో ఈ చెయ్యికి నిద్ర లేదు. ఆవిడ ఆపి వచ్చి హిందూపురానికి వచ్చి బస్ ఎక్కించి మా ఊర్లోకి దిగితే దిగిన పట్ల మా కేడుతా పోతే మా కేడుతా పోతే స్వామి ఏం చెప్పినా పోయి ఆయన మా అక్క ఏమీ లేదక్క, ఎవరో ఆమె ఇట్లా ప్రార్థన చేసే నేను గుర్తాకు కూడా పోలేదు, స్వామితో కూడా అడగలేదు, ఇట్లా ఇట్లా ఆమె వచ్చి ప్రార్థన చేసింది, అవును నిద్రపోయినారు, ఎంత నిద్ర లేదు నాకు, అక్కడి నీటి ఒక దెయ్యం వస్తుంది, ఇక్కడి నీటి ఒక దెయ్యం వస్తుందని చెప్తే ఆడే ఒక కదిరప్పనే ఆడే మా అంగితానే కూకున్నాడు. అవి అంతా చే చూసినారప్ప, మీరు ఫస్ట్ అక్క మీరు యేసు ప్రభు నమ్ముకోండి అని మా అక్కయ్య చెప్తా ఉన్నాను. నేను ఊరికే ఉన్నాను, మౌనంతో ఉన్నాను. మా అక్క ఏం చేసి మా నా తొమ్మిది తప్పించింది. ఒక నమ్ముకున్నాడు ఒక ఆయప, ఒక ఆయప నమ్ముకుంటే ఆయప వచ్చి ఒక పాస్టర్ పిలుచుకొచ్చినాడు. పాస్టర్ పిలుచుకొచ్చి హిడిచి ఆయప ఏం చెప్పినంటే, ఆ వాక్యం ఏమేం చెప్పినా నాకు తెలియదు. నా కొడుకు చూస్తే పెయింటింగ్ మిషన్ ఉంది మాకే, ఆ పెయింటింగ్ మిషన్ గోవిందులు పెట్టిస్తా ఉన్నాడు షెడ్లా, నా షెడ్ ఉంది రేషం మేపి షెడ్లో గోవిందులు పెడతా ఉన్నాడు. ఈడు వాక్యం చెప్తా ఉన్నాడు, కరుణాకర్ అని ఒక దైవ సేవకుడు, ఆయన వాక్యం చెప్తా ఉన్నాడు. వాక్యం చెప్పి ఏం చెప్తున్నాడు అంటే, ఏమేం వాక్యం చెప్పినా ఏం పాట పాడినా నాకు తెలియదు, కానీ ఏం ప్రార్థన చేసినా నాకు తెలియదు, కానీ నీకు పట్టిండోదు దెయ్యమనే నేను తిట్టుకుంటా ఉన్నాను. ఎవడు అయ్యాడు, ఎవడు దెయ్యాలు సిద్ధ చెప్తాడు, ఎవడు అయ్యాడు, ఎవడు పాడైపోవడానికి తిట్టుకుంటాను, తనలో తాను తిట్టుకుంటా ఉన్నాను. ఆయన ఒక మాట అనలేదు, నీకు పట్టిండేది ఒక దెయ్యము, యేసు ప్రభు తీసి ఏడు దెయ్యాలు వస్తున్నామని ఏడు మార్లు అని ఏడిచినాడు. ఏడు మార్లు అడిస్తే చర్చను వచ్చేసింది, పడిపోయినాను, ఇంకేమీ లేదు మహారాజా వెళ్ళిపోవయ్యా, నువ్వు ఎవడయ్యా దెయ్యాలు చూసి చెప్తా అని ఆయన ఎక్కువ అదే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఇంక ఈ తొట్టుకేసేసినారు, నాకు ఏమీ లేదు, ఈ చేతులు పడిపోయేటివి, కాళ్ళు పడిపోయేటివి, ఏమీ లేదు, ఊపిరి ఆడదు, ఊరికే ఉన్నాను, ఇంకెంతే ఇంక చచ్చిపోతాను లేప్ప, ఇంకెంతే లేప్ప నేను చచ్చిపోతాను అనుకున్నాను. ఇంక బయటకు వేసేసినారు, వేసినారు. ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామిని ఏడుస్తా ఉన్నాను, మొత్తుకుంటా ఉన్నాను, ఏమీ లేదు, లోపలే అనుకుంటా ఉన్నాను, ఇదేమి లేదు, సారం లేదు నాతో. అప్పుడు నా మరదలనే ఒక మా ఎక్క కూతురు ఒక సిలువ ఎత్తుకొచ్చి పెట్టింది, ఇంత సిలువ, నాకు చేతులు లేవు, ఆయమే పెట్టి ఆయమే మూసి ఆయమే ఎదవింది పెట్టింది. ఆవిడ కూడా యేసు ప్రభు అని ఒక మాట కూడా అనుకోలేదు. అప్పుడేం చేసి పెట్టింది, ఇట్లే ఉన్నాను, ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి నా ఇల్లు దేవుడు నరసింహ బాగా తెలుసుకుంటా ఉన్నాను, ఎంతో తెలుసుకుంటాను. అయినా కూడా ఎవరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నాకు ఇంకంతే నేను చచ్చిపోతాను, లాస్ట్లో ఇంక చచ్చిపోతాను, ఇంక ఇంతేనా చచ్చిపో, ఆంజనేయ స్వామి చెప్పు కూడా చెప్పు చెడు చేయండి నేను చచ్చిపోతాను అన్నప్పుడు అంత పైన వచ్చినాడు ప్రభువారు. ప్రభు ఆయన కోట చూసింటి, యేసు ప్రభు కోట మా ఇంట్లో పెట్టాడు ఒక దేవుని దేవుడు పిల్లోడు. ఆ ఆ పూట ఆ పూట మాకు ప్రకారం ఇంత ఎర్ర ఎర్రటి బట్ట బట్టల్లో వచ్చినాడు. నేనే భయపడొద్దు, నేనే భయపడొద్దు, నేనే భయపడొద్దు అని మూడు సార్లు మాట్లాడాను. మూడు సార్లు మాట్లాడితే నాకు చేతులు లేవు, కాళ్ళు లేవు, పడిపోయినవి అన్నీ పడిపోయినవి. లేచి కూకుంటే నాకేమీ లేదు బాగున్నానంటే, నాకేమీ లేదు బాగున్నానంటే అందరూ దిక్కులుకో బే బాగున్నాడు బాగున్నా బా అందరూ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిస్తేనే నాకు ఒక అనుమానం వచ్చింది, యేసు ప్రభున యేసు ప్రభున పెద్ద దేవుడు ఉన్నాడా, యేసు ప్రభుని యేసు ప్రభుని పెద్ద దేవుడు ఉన్నాడని ఆలోచన చేసి మంచం మీద పడుకొని ఆలోచన చేస్తా ఉన్నాను. యేసు ప్రభు అంటే ఇంగ్లీష్ వాళ్ళు దేవుడు కదా, మరి యేసు ప్రభు ఇంకా పెద్ద దేవుడు లేడా అని అంటాను కొనుక్కుంటే అప్పుడు మాట్లాడినాడు, నేనే భగవంతుడు, నేనే క్రీస్తు. అది స్వరంతో వచ్చింది. స్వరము ఆయన మనిషి కనపడలేదు. మరలా అది నేనే భగవంతుడు, నేనే క్రీస్తు, నేనే భగవంతుడు, నేనే క్రీస్తు రెండు సార్లు మాట్లాడినాడు. ప్రశాంతమైపోయింది, ప్రశాంతమైపోయింది, బాగా అయిపోయింది. బాగా అడ్డాడుతూ ఉన్నాను. అడ్డాడుతూ ఉంటే మా నా భార్య వస్తే ఇంట్లో పోతాను, లేకపోతే పోను. ఆ భార్య ఎక్కడో పోయింది. పోయేతటికి ఇంట్లో నిలబడుకున్నాను, కిటికీతో నిలబడుకున్నాను. స్వరం వచ్చింది. ఎంత గొప్ప రక్షణ ఎందుకు నిర్లక్ష్యం చేస్తామని కిటికీలు అంటే ఒక స్వరం వచ్చా. ఎవరు అప్పుడు ఇట్లా మాట్లాడతారని కిటికీలా తెంగి చూస్తే తెంగి చూస్తే మరలా ఒక స్వరం వచ్చింది, ఇంత గొప్ప రక్షణ ఎందుకు నిర్లక్ష్యం చేస్తావు అని. అవును కదా, దేవుడు మాట్లాడినాడుగా, భయమేముందని ఆ పొద్దు ఇంట్లోకి పోతే ఇంట్లోకి పోతే ఇంట్లోకి పోతే రాపడమంటారు ధైర్యం వచ్చింది. ధైర్యం బాగా ధైర్యం వచ్చేపించా. దేవుడు ఎంత గొప్ప దేవుడో చూడండి. యేసు ప్రభు ఎవరు నాకు తెలియదు. ఆయనకు ఒక్క రూపాయి ఖర్చు, ఇన్ని నూనె ఎంతో నూనె ఖర్చు చేసినాను ఈ దేవతలకి. ఒక్కరు కూడా నన్ను క్యార్ చేసిన వాళ్ళు లేరు, రక్షించిన వాళ్ళు లేరు, నన్ను కాపాడిన వాళ్ళు లేరు. అంతేకాక దేవుడు ఎంత బలిమిచ్చి ఎంత గొప్పతనం ఇచ్చినాడో చూడండి. మా ఇంటి మీద ఒక పిల్లోడు చచ్చిపోయినాడండి. నేను తప్పుడోడు, నీచుడు, దౌర్భాగ్యుడు, ఈ పాప ఇన్ని పాపాలు చేసినాను, కొన్ని కాదు ఇన్ని పాప తలక మించిన పాపాలు చేసినా. ఒకరు చచ్చిపోయింటే నా భార్య చూడు చూడు వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు, చచ్చిపోయినాడు ఆల్రెడీగా ఏడుస్తారు, రొమ్ము కొట్టుకుని అయ్యో చచ్చిపోయి చచ్చిపోయి ఏడుస్తూ ఉన్నారు. ఆవిడ పారిపోయిన పారిపోయి రెండు చేతులు పెట్టి ప్రభా నువ్వు ఫస్ట్ వాడు, నువ్వు కడపటి వాడు పుట్టించాడు నువ్వు ప్రార్థన చేస్తే ఓ పిల్లోడు బతికినాడు. వాడు ఇప్పుడు ఇంత అయిపోయినాడు. వాడు ఇప్పుడు కూడా చెప్తాడు, తాత ఆ పొద్దు నువ్వు ప్రార్థన చేసి నేను బతికినాను ప్రభు, నేను చచ్చిపోయి తాత అంటాడు. అంతేగాక ఒక వైద్యుడు గడ్డుంది, ఇంత గడ్డొచ్చింది, ఇందోలో చెక్ చేపిస్తే పదహైదు వేలు అడిగిండారు. అప్ప ఎట్లప్ప నేను చచ్చిపోతానంటప్ప, పదహైదు వేలు అడుగుతాడు, గడ్డు ఉందంట నా కడుపులో అంటే ప్రభుని నమ్ముకోరా బాగా చేస్తాడు ప్రార్థన చేస్తానని ప్రార్థన చేసి ప్రార్థన చేసి ఇందూరు మొత్తం పద బెంగళూరు పోయి బెంగళూరులో చెక్ చేపిస్తే గడ్డ లేదు ఏమీ లేదు, బాగైపోయిన మందిరానికి వస్తాడు. ఆ సిలువేసి ప్రార్థన చేస్తేనే బాగైపోయినాడు. ఇంకొక వైద్యుడు, ఏ ప్రభు ఎట్ల ప్రభు నేను ఉరేసుకొని చచ్చిపోవాలనుకున్నానా, అయ్యో ఎట్లా పని చేస్తావు అని కొట్టుకొని ఇడిచి ప్రార్థన చేసి నోట్లోకి నూనె ఇడిచి ప్రార్థన చేస్తే ఈ పొద్దు ఒక జైసీపు, రెండు ట్రాక్టర్లు, ఒక కారు ఇల్లు పెట్టుకున్నాడు. అట్లా దేవుడు ఎంత గొప్ప కార్యం చేసి ఒక గడ్డొచ్చింది కడుపులా, గడ్డొచ్చింది. ప్రార్థన చేసిపోతే తిరువారు అన్నాను, గడ్డ ప్రార్థన చేసి చూడి ఆ గడ్డ కిరిగిపోయిందని చెప్తుంది. ఒక పాస్బుక్ ఇచ్చాకొచ్చిన నాకు ఒక గసపోసుకొని వచ్చినాడు ఆయన. గసపోసుకొని వచ్చింటే ఆయన ప్రార్థన చేసింటే ఈ బాగున్నాడు. ఆయన ఏమంటాడు, ఆ ప్రా ఏం సార్ ఎట్లా బాగా నీకంటే ఆపద ప్రార్థన చేసి చూడండి మందిరంలో ఆపద తెలిపిన నా రోగం అంటాడు. ఎంత విచిత్రం, ఎంత విచిత్రకారుడు యేసు ప్రభు. ఇది కులము కాదు, ఇది మతం కాదు, ఇది ఒక మార్గము. నాకేమి తెలియదు, చదవలేదు, ఏమీ లేదు, ఇది లేని పామర్ని, ఇలాంటి ఇలాంటివన్నీ నాకు రక్షించుకున్నాడా? ఆ లేదు, ఈ లేదు, ఏమీ లేదు. ఇలాంటివన్నీ ప్రభు ఇంత భాగ్యం, ఇంత ధన్యించినాడు. చదువు అంటే అసలే తెలియదు ఎవరికన్నా కానీ సువార్త చెప్పే భాగ్యం ఇచ్చినాడు. ఇప్పుడు చనిపోతే మోక్షంలో దేవుని రాజ్యంలో ఆ భగవంతుని దగ్గర ఉంటానని నాకు ధైర్యం ఉంది. కూడా ఎంత భాగ్యం ఇచ్చినాడో చూడండి, ఎంత భాగ్యం. నాకు తొమ్మిది మంది ఉండి మనములు మనరాళ్ళు, ఒక చుట్టుకేయలేదు, కడవేయలేదు, జిట్టేయలేదు, చాంతుదీను వైదిక తాగోను. మంచోడో గొప్పోడో కాదో చెప్పండి మీరు. ఇది కులమా? కులం అంటే ఎట్లాదండి? నల్లగా ఉందా, ఎర్రగా ఉందా, పసుపుగా ఉందా, నీళ్ళుగా ఉందా, ఏ కలర్తో ఉంది కులము? ఏ భేదము లేదు. అందరూ పాపం చేసి ఆయన మహిమను కనుక్కోలేక అంత నరకానికి పోతున్నారు. అంతేగాని దేవుని దృష్టిలో కులాలు మతాలు ఏం లేదు. దేవుని దృష్టిలో అందరూ సమానులే. నమ్మినోనికి మోక్షం ఉంది, నమ్ముకున్నోనికి నిత్య నరకం ఉంది, అగ్ని గుండం ఉంది. మరొక జీవితం అదే మర్చిపోదండి. మరొక జీవితం ఉంది. మనం చచ్చిపోయినాడు, చచ్చిపోయినాడంటే అక్కడ ఒక ఒక జీవితం అనేది ఉంది. నరకములో పోవచ్చు, లేకపోతే దేవునితో యుగయుగములో ఉండొచ్చు. యుగయుగములు ఉండే భాగ్యం నీకు నాకు కావాలంటే యేసు ప్రభు నమ్ముకొని, యేసు ప్రభు నమ్ముకుంటే చాలు. ప్రభువా నేను పాపినంటే చాలు, యేసుక్రీస్తు రక్తం ప్రతి పాపముని కడిగి మనల్ని పరిశుద్ధులుగా చేస్తుంది. కులం కాదండి, మోసపోదండి అంటాడు. మోసపోదని మోసపో మోసపోతే దేవుడు ఎక్కిరింపబడేవాడు కాదు. అయినా రమలారా, నాకే ఒక రోజున ముప్పై ఐదు వేలు ఇచ్చినారు బ్యాంక్ వాళ్ళు. మూడు వేల ఐనూరు ముప్పై ఐదు వేలు ఇచ్చినారు. ముప్పై ఐదు వేలు ఇచ్చింటే వచ్చి ఎదుర్కొని వచ్చిన అంత జ్ఞానం లేనివాడు, అంత మొద్దోడు, అంత జ్ఞానం లేనివాడు నేను. ముప్పై ఐదు వేలు ఇచ్చింటే తట్టల్లో పారేసి వేసిన తట్టలు ఆకోసేకపోయినా వాళ్ళు వచ్చినారు. ఎనిమిది మంది వచ్చినారు. ఎనిమిది మంది వచ్చి నీకు డబ్బులు ఎక్కువ ఇచ్చినా, లేదు సార్ నాకు ఇవ్వలేదు, నాకు నా సొమ్ము నాకు ఇచ్చినా అంటే, లేదప్పా నీకు ఇచ్చేసినావప్పా, మా జీతాల్లో కట్ చేస్తారప్పా, నువ్వు వీకిపోతే అంటా ఉన్నారు. లేదు సార్ నాకు ఇవ్వలేదు సార్, నా నా సొమ్ము నాకు ఇచ్చినారు సార్ అంటే, లేదప్పా నీకు ఇచ్చినావప్పా, మా జీతాలు కట్ చేస్తారంటే, లేదు సార్ ఏడు కట్లు మాత్రమే ఇచ్చినారంటాడు. ఏడు కట్లు ఇచ్చినారు సార్ నాకు అంతే అన్నాను. మూడు వేల ఐనూరుకి ఐనూరు యాభై రూపాయల నోట్లు ఏడు కట్లు ఇచ్చినారు. నేను వచ్చి వచ్చి పాకు సాపు పరిచి, అయ్యా నేను యేసు ప్రభు నమ్ముకున్నాను, నిజంగా నాకు ఈ కథలు నాకు తెలియదు, యేసు ప్రభు నమ్ముకున్నాను, ఎట్టి పరిస్థితుల్లో ఎవరి సొమ్ము నాకు ఆశయను అని ఆ ఏడు కట్లు పెడితేనే ఆరు కట్లంతా సూట్ కేసులు వేసుకొని ఒక్కట్ల కూడా రనిపిక్కోండి. ఇంకా భయం వచ్చా, ఎట్ల ప్రభు ఎట్ల ప్రభు ఆవిడే ఇచ్చింటే అంత బాగుండదు, నాకు తెలియదే, తెలియకుండా వచ్చిందని ఏమని బాధపడతా ఉన్నాను. బాధపడతా ఉంటే ఆవిడ చెప్పినాను, అయ్యా బ్యాంక్ అయిపోయి చెప్తున్నాడు, ఏ మన బ్యాంకులో చాలా అంటున్నాడు, అట్లా ఆవిడ కాదని వాళ్ళే సాక్ష్యమిస్తా ఉన్నారు. ఆవిడ ఇచ్చినాక ఊరంతా తిడతా ఉన్నారు. లక్ష్మీదేవిని ఇంటికి వచ్చింటే తొన్ని తొన్నేసిండవు కదయ్యా, మాకు ఒక్క మాట చెప్పుంటే చాలు, మేము ఎట్లిచ్చిరా ఎవరు ఎట్లిచ్చిరు నువ్వు వెనక్కి అని అందరూ దగ్గర ఊరంతా వచ్చినాకే ఆవిడ ఏడ్చి ప్రార్థన చేసుకున్నా, ప్రభువా ఎందుకు ప్రభువా ఈ షెడ్డు కట్టాలనుకున్నాను, షెడ్డు కట్టాలనుకున్నాను, డబ్బులు లేవు, మూడు వేల ఐనూరు ఉంది ఇంకంతా అనుకున్నాను.
అయిపోయి వాళ్ళు ప్ర- నేనేం చేసి ప్రార్థన చేసి, ప్రభువా ఆవిడే ఇచ్చింటే బాగుండు కదా, నాకు మర్యాద ప్రభా, ఈ ఎంత అవమానం అయిపోతుంది. ప్రార్థన చేసి, యెహోవైన నేను మార్పు లేనివాడు, భయపడొద్దు, నేను నీకు సహాయం చేస్తానైనా. ఇట్లా ముప్పై ఐదు అడుగులు ఎడ జంపు, ఇరవై అడుగుల ఎడల్పు, మూడు వేల ఐదు నూరులకి లాస్ట్కి నాలుగు వేలు మిగిలింది. ఎంత గొప్పోడో చూడు, ఆశ్చర్యకరుడు. ఉన్నది లేని చేస్తాడు, లేనిది ఉన్నట్టు చేస్తాడు. ఆయనకు అసాధ్యమైంది ఏమీ లేదు. ఇలా ఈ సాక్ష్యమును మీ సాక్ష్యమును మీరిని మారు మనసు పొందాలని, బలం పొందాలని యేసు ప్రభు నామంలో ప్ర- ప్రత్యేకం మీకు వందనాలు చెల్లిస్తూ.